అలా ఉదయిస్తా ఉన్నారట. చూడండి నాయన, ఎప్పుడైతే మహాతలకు గుడ్డు పోగా ఆ ఒక గుడ్డు నుంచి భూమి ఆకాశాలను ఏర్పరిచిందట. అలా ఉంటుండగా నాయన రెండో గుడ్డుల మీద పోతుంది. ఆ రెండో గుడ్డు మధ్య రాసిపోయి ఆ ఒక రెండో గుడ్డు నుంచి అగ్ని పుట్టింది, వాయువు పుట్టింది, చెట్టులు శ్యామలు పరంతలుగా మారిపోయి ఆ గంగ ఈ బాధ పోయింది. చూడండి తల్లి, మన సృష్టిలో ఉన్న పంచభూతాలన్నీ కూడా ఈ రెండో గుడ్డు నుంచే పుట్టుకొచ్చాయట. అలా రెండు గుడ్లు తొలగిల్లిపోగా ఈ ఒక మహాతల్లి ఒంటి గుడ్డు మీద ఒంటి గుడ్డు నుంచి ముగ్గురు అబ్బాయిలు పుట్టారు.
ఏమండి గురుగారు, నాకు చిన్న స్మాల్ డౌట్ అండి.
ఏంటి బాబు?
నేను ఒక గుడ్లోనే ముగ్గురు అబ్బాయిలు పుట్టారండి.
చూడండి బాబు, గుడ్డు ఒక్కసారి చిల్లాది.
అవునండి.
ఆ ఒక్కసారి చిన్నప్పుడే ముగ్గురు కూడా పుట్టారు.
అంటే ఒక గుడ్లో పుట్టిన పెట్టండి ఇలా.
ఆ ఒక గుడ్లో పుట్టారు.
ఒక గుడ్లో పుట్టిన పెట్టండి ఇలా.
బిడ్డలు బిడ్డలు
పెట్టాలో
చూడండి నాయన, ఆ ఒక ఒంటి గుడ్డ నుంచి ఈ త్రిమూర్తులు ముగ్గురు జన్మించారట. ఈ త్రిమూర్తుల ముగ్గురిని కూడా ఈ మహాతల్లి అది పరాశక్తి ఎలా ఉంచుకుంటుంది బాబు? అదిగో నిమ్మ చేతుల కాడ నాయన నీళ్ళ కాసు మీద నిమ్మ చేతుల కాడ నాయన నీళ్ళ కాసు మీద.
అదే వీడియో తీయలేదన్నయ్య.
ఎదుగుతా ఉన్నారు నాయన. పాలు తాగిన బాల పాకుతున్నారా? ఎలాగనున్నారు త్రిమూర్తులమ్మ? ఈ ముగ్గురు త్రిమూర్తులు కూడా సిట్టు సిట్టు బాలలా తిరుగుతా ఉన్నారు రాయరు. ఓ అతడికి ఇతడికి రాయరు. వయసులే వచ్చాయి.
వాళ్ళు బాగున్నారు, నువ్వు ఏడుతున్నావు.
బ్రహ్మదేవ్ పని చూడిపోయిందండి. అదిగో
ఏమండి అమ్మగారు గారు,
చూడిపోయింది కోసి.
దీని అమ్మ మా అమ్మ భయపెట్టేస్తుందండి.
అందరూ బాగానే ఉన్నారు, నువ్వు వెళ్ళిపోతున్నావు.
అంటే బ్రహ్మదేవుడికి మొత్తం పంచాంగాలు ఊడిపోయిందని భయం వేసిందండి.
అమ్మ మాట్లాడితే ఎవరు కూడా మాట్లాడద్దు, కూర్చోండి అమ్మ, దయచేసి కూర్చోండి కమిటీ వారి వాళ్ళకి.
కూర్చోండి.
చూడండమ్మా, ఈ త్రిమూర్తుల ముగ్గురిని కూడా అంతా వింత 12 ఏళ్ల బాలాకుమారులుగా మార్చిందట. అదిగో ముందు ముందు కలియుగం పుడుతుంది. కలియుగంలో ఈ మానవులు పుడతారు. ఈ మానవులందరికీ కూడా దేవుళ్ళుగా గుర్తింపబడాలి. అలాగే మహాతల్లి ముగ్గురిని పిలుచుకుని పేర్లు పెట్టుకుని రాజ్యాలు పంచి పెడతా ఉందట. బాబు పెద్దవాడా, నీ పేరు ఈ భూలోకములో బ్రహ్మదేవుడు. నీ పేరేంటి బాబు?
బ్రహ్మదేవుడు.
ఏంటి?
బొమ్మదేవుడు.
ఏ బ్రహ్మదేవుడు, నువ్వు బొమ్మలో లేరు, దిమ్మలో ఉన్నావు నాకులేగా. బ్రహ్మదేవుడు చెక్కదేవుడు కాదు, బ్రహ్మదేవుడు అరే
బ్రహ్మదేవుడు.
భలేగన్నాడండి.
యాసమెత్తుకని రాబాబు అంటే వచ్చాడు బాబు. బ్రహ్మదేవుడిని పేరు పెట్టుకుని బ్రహ్మలో కూడా వచ్చిన రెండో అని పిలిచి ఉంటుంది. బాబు నీ పేరు ఈ భూలోకంలో మహావిష్ణువు. బాబు నీ పేరేంటి బాబు?
గుబ్బలగిట్ట.
కొబ్బరి కట్టి కుక్కలు కట్టి నాయన, కొబ్బరి కట్టి కుక్కలు కట్టి కాదు, మహావిష్ణువు.
మహావిష్ణువు.
మహావిష్ణు.
మహావిష్ణువు తన పేరు పెట్టుకుని వైకుంఠపట్నం ఇచ్చిన మూడో అని పిలుచుకుంటుంది. బాబు చిన్నవాడా, నీ పేరు ఈ భూలోకములో గౌరీ శంకరుడు. నీ పేరేంటి బాబు?
కటప్ప.
నువ్వు గౌరవ కట్టప్ప నీ పక్కనాడు.
ఒరే బాబా, నువ్వేమో కట్టప్ప, నీ అమ్మేమో బొంతకప్ప, ఆ పక్కన చూసా బోంటకప్ప, నేను సిట్టుకప్ప.
అరే పండు కప్పిడు కోసి కూర వండేస్తాను రేపు పొద్దున్న.
బాబోయ్.
అయ్యా కట్టప్ప కదరా బాబు. గౌరీ శంకరుడిని పేరు పెట్టుకుని అలా కైలాసపట్నాలు ఇచ్చిన కట్టప్ప స్టేషన్కి దిగి వచ్చాడు హైదరాబాద్ నుంచి.
బాబు హైదరాబాద్ నుంచి వచ్చావంట.
నాయన పెద్దవాడి బ్రహ్మదేవుడిని పేరు పెట్టుకుని బ్రహ్మలోకం ఇచ్చిందట. రెండో వాడికి విష్ణుమూర్తిని పేరు పెట్టుకుని వైకుంఠపట్నం ఇచ్చిందట. మూడో వాడికి గౌరీ శంకరుని పేరు పెట్టుకుని కైలాసపట్నాలు ఇచ్చిందట. అమ్మా ఎవరో రాజుల వారు ఏలుతున్నారమ్మా, ఎవరో బొమ్మల వారు ఏలుతున్నారమ్మా, ఎవరు రాజ్యాల వారు, ఎవరు బొమ్మల వారు. అడవిలో నా తల్లి ఉండిపోయిందమ్మా, కొన్ని రోజులకు కొన్ని రోజులకు ఆకలి ఆకలి ఆకలనాదము ఆకలనాదము. మహాతల్లి అడవిలో తిరుగుతా ఉందట. అటువంటి సమయమందున ఈ మహాతల్లికి ఆకలి పుట్టకొచ్చింది.
అవునండి, కొళ్ళు పలా ప్యాకెట్లు ఉంటాయండి.
అడవిలో భోంచరగా ఏముంటాయి బాబు? కొల్లు పల తగ్గట్లు కాదురా, పళ్ళు పల వృక్షాలుంటాయి.
అవునండి.
ఎన్ని పళ్ళు వృక్షాలు కోసుకు తింటున్నా మహాతల్లికి ఆకలి తీరటం లేదు. అడవిలో కొన్ని కొన్ని కారణాల చేత అడవిలో ఒక వృక్షం పుట్టింది.
అవును.
వృక్షానికి పండు జన్మించింది.
ఓ
చెప్పలేము.
కొబ్బరి కప్ప కట్టుకుండు.
ఎక్కడ చూడలేదా? అయ్యో మా ఇంట్లో పువ్వులు ఇస్తానండి. కొబ్బరి చెట్టు గెల్లగెల్లగా
ఏంటి కొబ్బరికాయలా?
అంటుపళ్ళు
ఎప్పుడైతే మహాతల్లి ఆ పనులు చూసి అలా భుజించింది పోయిందో, రే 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 ఇలా తీరావడిది నోరు నీదా?
అంటేనండి మా అమ్మగారు తిన్నా నేను తిన్నా ఒకటేనండి.
బాబు మీ అమ్మ తిన్నా నువ్వు తిన్నా ఒకటి అంటున్నావు. రేపొద్దున కూలి పని, నీ కూలి పని మీ అమ్మకి ఇచ్చేస్తాను.
బాబు అంతమంది చేయకండి బాబు.
ఏ
ఇంటికాడ మా ఆవిడ బోకర కట్టాలండి.
డోకరది
డోకరా బాబు, బోకరా కాదు.
కొడేస్తారు.
అదే మా ఆవిడ కట్టాలండి.
చూడండి నాయన, ఎప్పుడైతే మహాతల్లి ఈ పండును భుజించుకుందో, ఈ పండు తిన్న తర్వాత ఈ మహాతల్లికి ఈ కలియుగం ముట్టడానికి, ఈ కలియుగం పెరగడానికి ఈ మహాతల్లికి ఏం పుడుతున్నాయి బాబు? అప్పుడే పుట్టాయి కామవృక్షాలు. కామము కామము తిరుగుతుందో కులములు రాజ్యాలు తిరిగి చూసింది. ఎక్కడా పురుషుడు జాడలేడు. మహాతల్లికి రజ రజగుణములు కామం పుట్టిందట. తొలుగుంట మహాతల్లికి కామం పుడితే ఈ కామము తెచ్చుకోవడానికి ఇలా మూడు రాజ్యాలు తిరిగి చూసింది. ఎక్కడా కూడా
చాలా జోబు లేడండి.
ఇటువంటి కామాన్ని ఎలా తీర్చుకోను?
ఆపుకోను.
మహాతల్లి దివ్య దృష్టి ద్వారా చూస్తుందట. ఈ మహాతల్లికి ముగ్గురు కనబడుతున్నారు.
అవునండి.
ఎవరో ఒకరి దగ్గరికి వెళితే నా కామం తప్పకుండా తీరుస్తారు. అలాగని మహాతల్లి ముందుగా పెద్దవాడైన బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తుందట.
ఎలాగండి?
ఆడేటి పాడేటి ఓయమ్మో, కొండాలే దాటింది సందామామో, కొండాలే దాటింది నాయన, గృహల్లో దాటింది సందామామో.
బ్రహ్మలోకం వెళ్ళి బ్రహ్మదేవుడితో ఉంటున్నది. బాబు బ్రహ్మదేవా, బాబు బాబు బ్రహ్మదేవుడు, మరి నాకైనా కామాలు పుట్టు సాయి కామము సారా బ్రహ్మదేవుడు, ఒరే పొందారా తోటి పొందుగాడియారు. అలాగని మహాతల్లి పెద్దవాడైన బ్రహ్మదేవుని అడిగిందట. బ్రహ్మదేవుడు చూస్తాడు, కనీపించిన కన్నా తల్లి విడ నన్ను కామంపించమంటుందా? అలాగని రెండు చెవులు మూసుకున్నాడు పోయిను, రెండు చెవులు మూసుకుంటున్నాడట. అమ్మ తప్పమ్మ నా తల్లి జగదమ్మ తల్లి, అటువంటి మాటలు ఆరు రాదు. కన్నా నా తల్లి పెంచేవమ్మ తల్లి, మరి తల్లిని పొందిన వాడు తనయోడు కాదాము. కనీ బిడ్డల కన్నా తల్లివమ్మ, నీ గర్భవాసాన బట్టి నీ కామము తీర్చడానికి నేను అరుణి కదమ్మా. నీ వల్ల కాళ్ళు పడపోవచ్చు కాదు, నా వల్ల కాదన్నాదట. ఇక మహాతల్లికి కోపం వచ్చింది. ఓయ్ బ్రహ్మదేవా, నువ్వు నా గర్భములో పుట్టలేదు బాబు.
పుట్టారమ్మా.
నువ్వు ఎలా పుట్టేవంటే నువ్వు ఆ గుడ్డో పుట్టేరా, గుడ్డోరా గుడ్డో. నీవు గుడ్డు లోపల పుట్టావు కాబట్టి గుడ్డే నా బిడ్డ అయ్యింది. అంటే నువ్వు నాకు మనమడు అవుతున్నావు బాబు బ్రహ్మదేవా. ఒరే మామలకి మొదలుగా వరసలే లేవు, వరసలే లేవు. అలాగని మహాన్ తల్లి నాయన బ్రహ్మదేవుని ఎంతలైనా సరే బ్రహ్మదేవుడు కామము తెచ్చడానికి ఒప్పుకోలేదమ్మా. ఈ మహాదరఖండమైన కోపము కలిగి, ఓయి బ్రహ్మదేవా, ఈ భూలోకములో దేవుడుగా ఉంటావనుకున్నావు, ఉండదగట్టి వడవు కాదు బాబు. మూడో ఒక నేత్రము దాల్చుకుని బ్రహ్మదేవునితో మార్చుకుని పోయాను. బ్రహ్మదేవునితో మార్చుకుని ఈ మహాతల్లి వైకుంఠ పట్టాలు వెళ్తుందట. రావణ రాముడు బాణాలు కొండాలు దాటింది గోమల్లు రావణ రాముడు బాణాలు శిలన్నీ దాటింది శిలకామల్లు.
మా తల్లి వైకుంఠపట్నము చేరుకుని విష్ణుమూర్తిని ఉందట. బాబు విష్ణువాస బాబు బాబు అది విష్ణుమూర్తి నాకైనా కామాలు సాయి. బాబు నల్లడా పొందారా నాతోటి కొన్ని గడియాలు. అలాగని విష్ణుమూర్తిని కూడా కామము తెచ్చి అడిగిందట. ఈ విష్ణుమూర్తి కూడా రెండు చెవులో మూసుకున్నాడు, రెండు చెవులో మూసుకుంటున్నాడట. అమ్మ తప్పమ్మ నా తల్లి జగదమ్మ తల్లి, కన్నావో నా తల్లి పిలిచేమ్మ తల్లి, కనీ పెంచిన కన్నా తల్లివమ్మ. అదిగో ముందు ముందు కలియుగం పుడుతుంది. ఈ కలియుగములో ఈ మానవులందరూ కూడా కన్నా తల్లిలే కామము తెచ్చమనే రోజులు వస్తాయి. అలాగే మహానుభావుడు కామము తెచ్చదని ఒప్పుకోలేదు. ఈ మహాతల్లి అంటుందట, ఓ విష్ణువాస, నువ్వు నా గర్భములో పుట్టలేదు బాబు.
ఏమని ఎలా పుట్టారు మమ్మీ?
దమ్మిగా మమ్మీ కాదమ్మా, అమ్మా.
మమ్మీ మమ్మీ.
బాబు ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు, ఎక్కడ చదువుతున్నావు ఏంటి?
నేను ఎక్కడే చదువుకున్నానండి, ఈ ఊళ్ళో అండి.
ఈ ఊర్లోనే? ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా?
అల్లరి మీడియం అండి, అంగన్వాడి అండి.
ఇటు ఉప్మాబడా
అంగన్వాడి అంగన్వాడిలో కొత్తగా పథకం పెట్టారండి, కోడిగుడ్ల పథకం అండి.
అంగన్వాడీలు మీకు ఏ పెడతారు బాబు? అన్ని పథకాలే.
మా ఏముంటుందా?
ఆయమ్ముంటది.
మా ఏం చాలా బాగుంటుందండి.
ఈ ఊరు దాటి వెళ్ళినవారు
అయ్యి బాబా, ఈ ఊర్లో ఆయమ్మ కాదండి, మా ఊర్లో ఆయమ్మ ఇంత ఉంటుందండి.
చక్రం.
ఆయమ్మ స్కూల్కి వెళ్ళగానే స్కూల్ తలుపులు తీసి ఒక గుడ్డు పెడుతుందండి.
ఆయా కోడి పెట్టారా గుడ్డి అట్టా బాబు?
రే అయ్యా, ఆయమ్మ గుడ్డు పెడుతుందా? ఇంకడేమో ఆయమ్మ గుడ్డు పెట్టింది. టీచర్లు గంటగానే పిల్లలు పెడుతున్నా కదా నిద్ర మోహమా. ఆయమ్మ గుడ్లు పెడుతుందా?
ఎడుతుంది.
మా అమ్మగారు గుడ్లు, నా గారు గుడ్లు, 12 గుడ్లు. ఈ 12 గుడ్లు కలిపి మా అమ్మ తినేస్తుందండి.
అందుకే మేము గుడ్లో ఉన్నదిరా బాబు. నువ్వు చాలా గుల్లగా ఉన్నావురా బాబు.
దడిక్కని తడికిలా ఉన్నాడు మాట్లాడుకో.
పోలేదు.
చూడమ్మా, నువ్వు ఎలా పుట్టివావంటే గుడ్డులో పుట్టేరా గుడ్డులా బిడ్డ, గుడ్డులా బిడ్డేరా నువ్వు గుడ్డు లోపల పుట్టావు కాబట్టి గుడ్డే నా బిడ్డ అయ్యింది. నువ్వు నాకు మనవడు అవుతున్నావు. వాళ్ళకి మనవలకి వలసలే లేవు, వలసలే లేవు.
అలాగని విష్ణుమూర్తిని కూడా అడిగినా సరే ఈ భగవంతుడు కూడా కామం తెచ్చిన ఒప్పుకోలేదమ్మా. ఈ మహాతల్లికి కంగమైన కోపం కలిగింది. ఓ విష్ణువాస, ఈ భూలోకములో దేవుడిగా ఉంటావనుకున్నాను, నువ్వు కూడా ఉండదగినట్టు వాడివి కాదు బాబు. మూడో ఒక రథము దాల్చుకుని విష్ణుమూర్తి కూడా మార్చుకుని జరిగింది. ఇద్దరిని కూడా అత్త మార్చేసుకుంది. ఇంకా ఒకే ఒకడున్నాడు.
ఒకే ఒకంటే సూపర్
కాదు మహేష్ బాబు చిరంజీవి
పురుషుడిపోతాను మీద.
దోమలు కట్టుకో.
అదే ఒక్క సినిమా మహేష్ బాబు అండి.
ఒరే ఒక్కడంటే మహేష్ బాబు చిరంజీవి కాదు, గౌరీ శంకరుడు.
శంకరుడండి.
ఆ గౌరీ శంకరుడి దగ్గరికి మహాతల్లి ఎలా వెళ్తుంది బాబు? మహాతల్లి కైలాసపట్టము చేరుకుని గౌరీ శంకరుని చూసంటుందట, ఒరే బాబు, ఒరే బాబు గౌరీ శంకరుడు, కామాలు సాయి అలాగని మహాతల్లి ఎప్పుడైతే అడిగిందో ఈ గౌరీ శంకరుడు చూస్తాడు. అరే కనీపించిన కన్నా తల్లి విడి నన్ను కామందించమంటుందా? అలాగే రెండు సభలు మూసుకున్నారు. రెండు సభలు మూసుకుంటున్నాడట. అమ్మా తప్పమ్మా తల్లి జగదమ్మ తల్లి, నా తల్లి శివమ్మ తల్లి. ఓయి శంకరా, అదిగో బ్రహ్మలోకం వెళ్ళారు. బ్రహ్మదేవుడు ఇదే విధముగా సమాధానమిచ్చాడు.
బ్రహ్మదేవుడు అతమార్చేశాడు.
వాణ్ణి అట్ట మార్చేస్తారు. అదిగో వైకుంఠపట్నం వెళితే
ఆది విష్ణుమూర్తి కూడా ఇదే విధంగా సమాధానం ఇచ్చాడు.
వాణ్ణి కూడా అట్ట మార్చేస్తారు. వింటావా నా మాట విను,
ఈ భూలోకంలో నువ్వు దేవుడిగా ఉంటావు, నిన్ను కూడా హతమార్చేస్తాను.
లేని వెడలే నిన్ను కూడా అత్త మార్చేస్తానన్నది. శంకరుడు చూస్తాడు. నన్ను కూడా అత్త మార్చేసుకుంటే ఈ కలియుగంలో సృష్టికి అర్థం ఉండదు, సృష్టి ఇక్కడ అంతమైపోతాది. అలాగే నీ శంకరుడు అంటున్నాడట, అమ్మా నీ కాలం తీరుస్తాను కానీ నాకు ఒక సందేశము. ఏమిటమ్మా నీ సందేశం అని కాదు, అమ్మా నీ దగ్గర చూస్తే కొన్ని సర్వాశక్తులు కనబడుతున్నాయి. అవి ఏమిటంటావా? ఈ గుడి ఎదురు ఉన్నది ఉన్నది, ఎడమ చేతిలో డబలకాయలున్నాయి. అది కాకుండా ఈ నొట్టనే ఉన్నది మూడు కాయలు. అప్పుడు చెప్పమ్మా.
ఈ సర్వాశక్తులన్నీ కూడా నాకు ఇచ్చినట్లయితే ఈ కాలం తీరుస్తారన్నాడు. ఈ కాలం మీద ఉన్న మహాతల్లి ఆ సర్వాశక్తులన్నీ కూడా శంకరుడికి దారపోసింది. ఈ సర్వాశక్తులన్నీ తీసుకున్న శంకరుడికి ఆదిశక్తమ్మకు శంకరుడు ఏమనుకుంటే కనీపించిన కన్నా తల్లిని
బలం ఎక్కువైపోయింది, బలం తక్కువైపోయింది, అదే జరుగుతా ఉన్నాడు. అర్థాంతరంగా మార్చకూడదు.
ఒకసారి నా మాట వింటుంది,
ఈ భూలోకంలో తల్లిగా ఉంటుంది.
లేని విడల
అప్పుడే మార్చేద్దాము.
అప్పుడే అత మార్చేస్తానంటున్నాడు. ఈ మహారాజులు అంటున్నారట, అమ్మ తప్ప మా తల్లి తల్లి ఇటువంటి మాటలు నువ్వు ఆడారాదు.
ఆగండ్రా.
ఓయ్ శంకరా, నువ్వు అడిగినట్లుగానే సర్వాశక్తులను కూడా నీకు ఇచ్చారు, నీ కోరికలు ఇచ్చారు. నా కోరికలు ఇచ్చడానికి నిన్న వండలు ఇస్తున్నావా? అఖండమైన కోపముతో మీదడిపోతుందట. మారుతి ఇలాంటప్పుడు గుండు వాడు చేసుకోవాలి. నాయన ఎప్పుడైతే మహాతల్లి మీద పడిపోతుందో శంకరుడు చూస్తాడు, అరే ఈవిడ మన మాట వినదు, ఏదో విధముగా సిగ్గుపడిపోయిన అన్నదియ్యాలి. అలాగని కలియుగాన్ని గుర్తు చేసుకుని ఈ మహాతల్లికి ఏం చూస్తున్నాడు బాబు? రక్తమడవగా చూడండమ్మా, రక్త బాండవాలంటే తల్లి స్త్రీకి స్నానం అన్నారు, బిడ్డ బిడ్డకి గంధాలన్నారు, ఆడదానికి నెలసరి సృష్టించారు. ఈ మహిళని కూడా సృష్టించుకుని మహాతల్లితో ఉంటున్నారట. అంటారాదే నిన్న ఉంటారా? రామ రామ, మహిళా సుతుల్లో మునిగిపోయమ్మా, నిన్నంటుకోకూడదు, ముట్టుకోవాలన్నా ఏడేడో సంద్రాలు బాలా సంద్రాలమ్మా, తాళాలు చెయ్యమ్మా తొందరగా. ఇలా బాల సముద్రానికి వెళ్ళి స్నానం చేసి నీ మహిళలు కూడా వైపుకుని వస్తే నీ కామం తీరుస్తానన్నాడు.
కామని తీరుస్తానమ్మా.
ఈ కామం మీద ఉన్న మహాతల్లి వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోతున్నాడు. ఈ మహాతల్లి గంగా తనకి వెళ్తుంది. జాగ్రత్త లారీలు వెళ్తున్నాయి చూడండి తల్లి. ఎప్పుడైతే మహాతల్లి తానానికి వెళ్తుందో శంకరుడు చూస్తాడు, నా కన్నా తల్లి కనుక శుద్ధి చేసి వస్తే నన్ను కామం తెచ్చమంటాది. నేనే కనుక కామం తీరుస్తే ఈ మానవులందరూ కూడా కన్నా తల్లిని కామం తెచ్చమంటారు. నూరున్న జీవనానికి సాటి కాదు. అలాగే నీ యొక్క మహానుభావుడు అంటున్నాడు, ఓ ఏ గంగా, నా కన్నా తల్లి శుద్ధి కోసం నీ వద్దకు వస్తుంది, నా తల్లి గారికి కనబడకుండా నువ్వు దూరంగా పారిపో.
ఏమని?
రే ఎక్కడ పారిపోతున్నావు?
పారిపో పారిపో.
అయ్యో ఎలాగా నిన్ను కదరా మీ అమ్మాయి.
నాయన శంకరుడు గంగాదేవిని పారిపోమంటున్నాడు. తన తల్లి గారికి కనబడుతున్నా లోపలికి పారిపోమంటున్నాడు. ఈ గంగా తల్లంతా ఉన్నదా?
ఏమని?
శంకర, నీ తల్లి గారు ఆకాశానికి భూదేవికి పదే పెరిగిపోయిస్తుంది. నీ తల్లి గారిని కాదు ఎక్కడికి వెళ్ళిన బాబు, నువ్వే నాకు మార్గము చూపించమన్నాది. ఈ శంకరుడు తెలివితేటల వల్ల గంగాదేవిని ఏమి చేస్తున్నాడయ్యా? అమ్మా రామజీన రామజీన గంగంటే ఒక బొమ్మను చేసుకున్నాడమ్మా. తన తల్లి గారికి గంగాదేవి కనబడకుండా ఆ గంగాదేవిని తీసుకుని పరమేశ్వరుడు అలా సిగలో బంధించుకున్నాడు. పోయాను. పరమేశ్వరికి సిగలో గంగా తల్లి ఉన్న కారణం అదేనమ్మా. తన తల్లి గారికి కనబడకుండా గంగాదేవిని పోతే సిగలో బంధించుకున్నాడు. ఈ సిగలోపల గంగా తల్లి అంటా ఉన్నదే, శంకర, నీ తల్లి గారిని కాదని నన్ను దాచిపెట్టావు, ఉండడానికి నాకు చోటు సరిపోవటం లేదు, వేరే మార్గం కావాలి అనగానే ఈ సెగలోపల ఉన్న గంగా తల్లిని ఒక దారగా విడిచిపెట్టాడు. అడవులో ఒక కోనేరు కాయించారు. కోనేరులో మురికి నీరుగా సృష్టించారు. మురికి నీరుగా సృష్టించారు. మురికి నీటిలో స్నానం చేస్తుందా?
ఎదుర్కొన్నాడు శంకరుడు.
అటువంటి మురికి నీటిలో స్నానం చేసి ఈ మహిళలను కూడా మాపుకుని ఈ ఒక మహాతల్లి ఊరు ఊరంటారు ఊరు ఊరంటారు తల్లిని కళ్ళ చూశాడు. గౌరీ శంకరుడు. మహాతల్లి మహిళల్ని కూడా మాపుకుని వచ్చింది. శంకరుడు చూస్తాడు, నా కన్నా తల్లి మహిళల్ని కూడా శుద్ధి చేసుకుని వచ్చింది, నన్ను కామందించమంటారు. నేనే కనుక కామం తీరిస్తే ఈ మానవులందరూ కూడా కన్నా తల్లినే కామం తెచ్చమనే రోజులు వస్తాయి. నోరు నా జీవనానికి సాటి కాదు, నోరు లేని పక్షికి ఇది సాటి. అలాగే ఇటువంటి మహాతల్లిని ఎక్కడితో ఎత్తమార్చుకోవాలి. భూలోకంలో ఉంటే భూలోకమంతా అల్లకల్లోలమైపోతాది. ఇటువంటి మహాతల్లి అత్తమార్చేసుకుంటారు. అలాగే శంకరు తెలివితేటల వల్ల ఏమి చేస్తున్నారయ్యా? వాడు కంచికల్లా భూమిక రెడ్డి పెట్టారమ్మ ఎగరటి పేరు ఓ చేసిన ఎగురు కొట్టాడు, అలా ఎగురు కొట్టాడు. మహాతల్లిని నాయన కన్నా తల్లిని కూడా చూడకుండా అర్ధాంతరంగా మార్చేశాడు. మహాతల్లి కుప్పలా కూలిపోయిందట. ఈ యొక్క గౌరీ శంకరుడు ముందుగా బ్రహ్మలోకం వెళ్ళి బ్రహ్మదేవుడికి భారం ముసలిపోయిండు. వీరిద్దరు కూడా వైకుంఠపట్నము చేరుకుని గౌరీ శంకరుడికి భారం మూసలిపోయిండు.